మార్కు సువార్త పదో అధ్యాయము ముప్పయో వచనాన్ని గనక గమనించినట్లయితే ఇక్కడ ఒక మాట ఉంది ప్రియులరా. ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, తల్లులను, పిల్లలను, భూములను రాబో లోకమందు నిత్య జీవం పొందునని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. ఇక రెండు విషయాలు ప్రభు మాట్లాడుతున్నాడు. ఇహలోక పరమైన దాంట్లో ఏమి లేని వారుగా ఉండమని దేవుడు ఏం కోరుకుంటలేడు. నా నిమిత్తం అనగా ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములు, అక్కచెల్లెలు, తల్లులు, పిల్లలు, భూములను రాబోవు యొక్క లోకం అంటే ఈ లోకాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఈ లోకములో ఎటువంటి విషయాలు దీవించబడతామో, ఎన్నంతలుగా దీవించబడతామో మాట్లాడుతున్నాడు. అంతేకాదు, ఇక్కడి వరకేనా, పోని పరలోకానికేనా, పర సంబంధమైందేనా, పోని భూ సంబంధమైంది ఏది లేదా అంటే ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యం అంటుంది కదా, బైబిల్లో చూస్తే ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు, పిల్లలు, భూములు, అవును రాబో యొక్క లోకములో నిత్య జీవం పొందునని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. అవును, దేవుని కొరకు మనము అన్నదమ్ములను కానీ, అక్కచెల్లెలను కానీ, తల్లులను కానీ, భూములను కానీ వదిలివేసుకున్నప్పుడు దాని అర్థం అదే కొంచెం క్లియర్గా మనం చూద్దాం. లూకా సువార్త మరి పద్దెనిమిదో అధ్యాయము ముప్పై వచనాన్ని కనుక గమనించినట్లయితే ఇహమందు చాలా రెట్లు పరమందు నిత్య జీవం. అంటే ఇక్కడ విషయాలకు ఇక్కడ, అక్కడ విషయాలకు అక్కడ. అంటే ఇక్కడ ఒకవేళ నీ జీవితంలో ఆయన నామము నిమిత్తం చాలా రెట్లలో పరమందు నిత్య జీవం పొందకపోడని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ కొంచెం పై భాగానికి వెళ్తే ఆయన దేవుని రాజ్యం నిమిత్తం ఇంటినైనా, భార్యనైనా, అన్నదమ్ములనైనా, తల్లుదైనా తల్లునైనా, పిల్లలనైనా విడిచిపెట్టిన వాడెవడును. ఒక్కోసారి కొన్ని సందర్భాలు విడిచిపెట్టాలా. అందుకే అబ్రహాం తన కుటుంబాన్ని, తన ఇంటి వాణ్ణి వదిలిపెట్టి విడిచిపెట్టి వెళుతున్నాడు. అప్పుడు ప్రభు నమ్ముకుంటే కొన్ని విషయాలు విడిచిపెట్టాల్సి వస్తుంది, వదిలిపెట్టాల్సి వస్తుంది. అది భూమి కావచ్చు, ఇల్లు కావచ్చు, స్థలం కావచ్చు, మనుషులను కావచ్చు. లేకపోతే మనుషులు మనం దేవుని అంగీకరించిన దాన్ని బట్టి మరి వ్యతిరేకిస్తూ ఉండవచ్చు. ఏది ఏమైనా కానీ ఇక్కడ చూస్తే ఆయన దేవుని రాజ్యము నిమిత్తం, దేవుని కొరకు, అయ్యా ఈ ఇంట్లో నీకు హక్కు లేదయ్యా, ఈ భూమి విషయంలో నీకు ఇక పాలిభాగస్తుడు కావు, లేకపోతే ఇక అన్నదమ్ములు అక్కచెల్లెలు మాతో సంబంధం లేదు, ఎందుకంటే నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావు కదా, ఆ ప్రభు నమ్ముకున్నావు కదా, ఆ దేవుణ్ణి నువ్వు విశ్వసించినావు కదా, ఇక నీకు మాకు సంబంధము లేదు. అప్పుడప్పుడు ఏమైపోతుంది, ఇటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అప్పుడు నువ్వు ఇంటిని, అన్నదమ్ముల్ని, అక్కచెల్ని, నీ పిల్లల్ని విడిచిపెట్టినప్పుడు మరి అందరిని విడిచిపెట్టి ఏకాకిగా చేయడు, అనాథగా చేయడు. ఒకవేళ ఆ స్థితిలో ఆ సమయంలో విడిచిపెట్టొచ్చు, నిజమే. విడిచిపెట్టిన కారణాన్ని బట్టి దేవుడు దిక్కులేని వారిగా, అనాథలుగా, మరి ఎప్పుడు అలాగే ఉండేవారిగా చేయడు. తప్పక దేవుడు ఈ లోకపరంగా నూరు రెట్లంట, నూరంతలుగా ఇహ ఇహమందు అనగా ఇక్కడ చాలా రెట్లలో దేవుడు దీవిస్తాడంట. అవును, దేవునికి వాక్యం అంటుంది, ఇహమందు చాలా రెట్లంట. ఎంత అద్భుతమైన కార్యం. అవును ప్రియులరా, దేవుని జ్ఞానం మనలో ఎప్పుడైతే పనిచేస్తుందో వీటిని లెక్క చేయం. వీటిని అన్నదమ్ములు కాదు, అక్కచెల్లెలు కాదు, ఒకే ప్రేమించాలా, మనం గౌరవించాలా. కానీ యేసు కొరకు, ఆయన రాజ్యము కొరకు, ఆయన నిమిత్తం, ఆయన నామములో ఒకవేళ ఈ నామాన్ని నువ్వు అంగీకరించినవు కనుక అయ్యా నీకు మాకు అయ్యా ఎటువంటి పొంది లేదు, పొందిక లేదు, పాలు లేవని చెప్పినప్పుడు మనం ఏమాత్రం కూడా విచారించక ముందుకు వెళ్ళిపోయినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే ఈ లోకపరంగా నిన్ను చాలా రెట్లల్లో దీవిస్తాడు. అంతేకాదు, ఇక్కడి వరకేనా, నిత్య జీవం పొందునని మీతో నిశ్చయంగా చెబుచున్నాను. What a wonderful God! అంత అద్భుతమైన దేవుడు రెండు విధాలుగా దీవిస్తున్నాడు. పరసంబంధంగా నిత్య జీవం అంట, పరసంబంధంగా చాలా రెట్లన్లే, నిత్య నేనే నూరంతలన్లే, ఇక దాన్ని లెక్కించలేం. అది యుగ యుగాలు జీవించే జీవితం, నిత్య జీవం. అవును ప్రియులరా, అంతేకాదు ఇక్కడ అంటాడు ఇహమందు చాలా రెట్లంట. అదే మత్తయి సువార్త కనుక మీరు చూసినట్లయితే మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని కనుక గమనించినట్లయితే, నా నామము నిమిత్తం అన్నదమ్ములనైనను అక్కచెల్లెలనైనను తల్లి తండ్రినైనను తల్లినైనను పిల్లలైనను భూములైనను ఇండ్లనైనను విడిచిన ప్రతివాడు నూరు రెట్లు పొందును, ఇది కాక నిత్య జీవం స్వతంత్రించుకొనును. యేసునామములో మీరు నిత్య జీవం స్వతంత్రించుకొనును గాక. అంతేకాదు, విడిచిపెట్టిన దాని కొరకు దేవుడేమంటున్నాడంటే, నువ్వు విడిచిపెట్టావు కదా భూమిని, ఇల్లును, లేదా నీ స్థలాన్ని, నీ వాల్యుబుల్, లేదా నీ సావాసాన్ని, లేదా ఒక విధంగా చెప్పాలంటే నీకు తల్లిని తండ్రిని, అంటే నా నిమిత్తం మరి ద్వేషించబడి మరి ఒకవేళ విడిచిపెట్టబడ్డావా, లేదా విడిచేసావా, లేదా స్వార్థ నిమిత్తం విడిచి మరొక స్థలములో పనిచేస్తున్నావా, అలా చేసినప్పుడు దేవుడు ఏం చేస్తుంట, నూరు రెట్లంట. ఎంత గొప్ప దేవుడు అండి, నూరు రెట్లుగా.
నూరు రెట్లుగా, నూరంతలుగా. అందుకే ఇస్సాకును గనక గమనించినట్లయితే నూరంతల ఆశీర్వాదం. అంటే తన జీవితంలో మరి అనేక విషయాలు వదిలిపెట్టాడు. ఒక విధంగా చెప్పాడు, ప్రాణాన్ని ఇవ్వడానికే మరి సిద్ధమైపోయాడు ఇస్సాకు. మరి ప్రాణాన్ని పెట్టడానికి, ప్రాణాన్ని విడిచిపెట్టడానికైనా రెడీ అయిపోయాడు. అబ్రహాము ఇరవై రెండో అధ్యాయం, ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం కనుక చూస్తే బలి అర్పించేటప్పుడు నోరు మెదపలేదు, మౌనంగా ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటి అంటే ఇస్సాకు అంతగా దీవించబడడానికి కారణం ఏంటంటే is ready to, అంటే దేవుడి కొరకు ఏమైనా కానీ చనిపోవడానికైనా సిద్ధమైపోయాడు. అంటే తన తండ్రి అర్పణ చేస్తున్నప్పుడు మౌనముగా దాని మీద పడుకున్నాడు, కేకలు వేయలేదు, అల్లరి చేయలేదు. అలా కట్టబడిన తర్వాత పేర్చి, చక్కగా పేర్చి దాని మీద పరుండ పెట్టినప్పుడు ఇస్సాకు నోరు మెదపట్లేడు పిల్లరా. మరి మన ప్రభు కూడా సిలువలో అలాగే చేశాడు. ఆయన నోట ఏ కపటము లేదంట, ఆయన నోరు తెరవలేదంట. ఇలాగే ఛాయగా మరి ఇస్సాకు కూడా ఏం చేస్తున్నాడంటే తన తండ్రి మరి కుమారుడైన ఇస్సాకుని బలి అర్పిస్తున్నప్పుడు మౌనముగా మరి అంగీకరించాడు. చక్కగా తండ్రి చేస్తున్న పనికి సహకరించాడు, మౌనంగా ఉన్నాడు. మరి అక్కడ అబ్రహాము ఆగిన తర్వాత మరి కొంచెం ముందుకెళ్తే ఇస్సాకు ఇస్సాకు యొక్క జీవితం ఎలాగుందంటే నూరు రెట్లంట. ఆది కాండములో మనం చూస్తాం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో నూరు రెట్లు, మరి నూరు రెట్లు నూరంతలుగా ఇక్కడ చూస్తున్నాం. ఇందాక చూస్తున్నాం ప్రియులరా, మరి మత్తయి సువార్త మరి పంతొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తున్నాం. మరొకసారి చూద్దాం ప్రియులరా అది ఆ మాటను. నా నామము నిమిత్తం అన్నదమ్ములు, అక్కచెల్లెలు, తల్లులను, పిల్లలను, భూములను, ఇండ్లను విడిచిపెట్టిన ప్రతి వారు నూరు రెట్లు పొందును. ఇంతేనా? ఇక్కడేనా? ఇక్కడే కాదంట, నిత్య జీవం పొందునంట. అంటే ఇహలోకంగా నేను దరిద్రుడుగా, దారిద్ర్యంగా, పేదవాడిగా, బలహీనుడిగా, రోగిగా, అసమర్థుడుగా, సామాన్యుడిగా, లేకపోతే ఎన్నిక లేని వాడిగా అలా ఉంచడానికి దేవుడు ఇష్టపడతాడు. హండ్రెడ్ టైమ్స్ నూరు రెట్లంట. అంటే ఇస్సాకు కూడా తన జీవితంలో ఎన్నంతలుగా, నూరంతలుగా క్రమక్రమంగా ఆశీర్వదించబడ్డాడు. అంటే మరి ఇస్సాకు కూడా తన జీవితంలో అనేకమైన వాటిని విడిచిపెట్టడానికి సిద్ధమై ఉండొచ్చు. అందుకే అతన్ని నూరంతలుగా ఆశీర్వదించాడు. తన ప్రాణాన్ని ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. మరి చిన్న వయసులో తండ్రి అలా అర్పిస్తున్న సమయంలో రెడీ అంటే అలా సిద్ధమైపోయాడు. ఎప్పుడైతే మనం దేవుని కొరకు కొన్ని విషయాలు విడిచిపెట్టవలసిన వాటిని ఒకవేళ విడిచిపెట్టవలసి వస్తే, అవును విడిచినప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ పోగొట్టుకున్న దాని కొరకు, ఆ విడిచిపెట్టిన దాని కొరకు మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఏం చేస్తారంటే నూరంతలుగా అంట, ఇక్కడ చాలా రెట్లు అంట దేవుని యొక్క వాక్యం అంటుంది. అందుకే ఆది కాండం ఇరవై ఆరు పన్నెండు కనుక చూస్తే ఇస్సాకును ఏం చేస్తారంటే మరి నూరంతలుగా ఆశీర్వదించాడు.
దేవుని మాట విన్నాడు గనక. ఎప్పుడైతే మనలో జ్ఞానం వర్క్ అవుతుందో ఈ భూమి మీద ఎలాగుంటుందో తెలుసా? చాలా రెట్లలో ఆశీర్వదించబడతాం, నూరంతలుగా ఆశీర్వదించబడతాం. ఇక్కడ వరకే కాదండి, ఇహలోకములో కూడా దీవించబడటమే కాదు, పరసంబంధంగా అనగా నిత్య జీవాన్ని కలిగి ఉంటాము. అందుకే చూడండి మరొకసారి పదమూడో అధ్యాయము మరి ఎనిమిదో వచనాన్ని చూస్తే, మరి ఇక్కడ కొన్ని మంచి నేల మీద పడిన ఒకటి నూరంతలుగా, ఒకటి అరవదంతలుగా, ఒకటి ముప్పదంతలుగా ఫలించెను. చూడండి, ఒక విత్తనం, ఆ విత్తనం రాళ్ళలో పడ్డదనుకోండి, అది ఫలించదు. మరి ముళ్ళ తుప్పలంటే అణిచివేస్తాయి. ఇక్కడ అంటున్నాడు మంచి నేల మీద కనుక పడితే, మంచి నేల మీద. అందుకే దేవుని వాక్యం విత్తనం వంటిది, అది నీ హృదయంలో నాటబడాల. ఎప్పుడైతే నాటబడుతుందో దాని పని అది చేస్తుంది. ముప్పదంతలంట, అరవదంతలంట, నూరంతలంట. అంటే దేవుని జ్ఞానం నీలో పనిచేసినప్పుడు ఏమైతావో మాట్లాడుతున్నా. అంటే ఇహపరంగా, అంటే ఇహలోక పరంగాను, మరి పరసంబంధంగాను, ఈ లోక విషయంలోను పరలోక సంబంధమైన విషయంలో ఎలాగుంటామంటే నువ్వు దీవించబడతావు. అది ఎలాగంటే చాలా రెట్లలో అని దేవునికి వాక్యం అంటుంది. ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు దీవించినప్పుడు ఒక మాట అంటాడు, ద్వితీయోపదేశ కాండం ఒకటి పదకొండు కనుక చూస్తే వెయ్యి రెట్లంట మీ సంతానం విస్తరించి దేవుడి మిమ్మల్ని ఆశీర్వదించునుగా కానీ మోషే మాట్లాడినట్టుగా చూస్తున్నాం పిల్లరా. అలాగే యోబు మరి సమస్తాన్ని కోల్పోయినప్పుడు తర్వాత తిరిగి దేవుడు ఏం చేస్తే తెలుసా? రెండు రెట్లలో, అంటే రెండంతలుగా తను కోల్పోయిన దాన్ని రెండంతలుగా ఇచ్చాడు. ఇస్సాకు నూరంతలుగా దీవించాడు. ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు ఏమంటాడంటే వెయ్యి రెట్లంట. మరి ఇక్కడ చూస్తే చాలా రెట్లు, ఎన్ని రెట్లు అంటే చాలా రెట్లంట. మరి నీ జీవితంలో అవును అనేక రెట్లలో ఆత్మీయ జీవితం ఉండును గాక, నీ ప్రార్థన జీవితం అలా పెరుగును గాక, నీ విశ్వాసం అవును అంచెలంచెలుగా చాలా రెట్లలో ఉండునుగాక, నీ కుటుంబం ఆత్మీయకంగా, ఆర్థికంగా, ఆరోగ్యములు మరి అన్ని విషయాలు కూడా ఎలాగుండాలంటే చాలా రెట్లంట. ఎప్పుడైతే జ్ఞానం మనలో పనిచేస్తుందో, అవునా, జ్ఞాన ప్రకారంగా మనం ఎప్పుడైతే దేవుని జ్ఞాన ప్రకారంగా మనం ఎప్పుడైతే నడుస్తామో, విశ్వములు ఎప్పుడైతే విశ్వం వర్క్ అవుతుందో, విశ్వములు ఎప్పుడైతే నడుస్తామో, ఏదో కొద్ది కొద్దిగే కాదంట, చాలా రెట్లంట. అవును పిల్లరా, సొలొమోను అలాగే దీవించబడ్డాడు, చాలా రెట్లలో ఆశీర్వదించబడ్డాడు. తన ముందు కానీ తన తర్వాత కానీ ఏ రాజులకు లేనటువంటి ఆధిక్యత, ఆశీర్వాదం, అభివృద్ధి, సమృద్ధి, దేవుని మందిరం కట్టటం, దేవుని కొరకు అనేక మంచి కార్యములు చేసినట్లుగా వాక్యములో చూస్తున్నాం. ఇలా చూస్తున్నాం మీ అందరి జీవితంలో నిజమే పిల్లరా, దేవుని జ్ఞానం నీలో పని చేయడానికి మరి నీవు మరి అవకాశం ఇస్తున్నావా, లేదా తృణీకరిస్తున్నావా, లేదా అశ్రద్ధ కలిగి ఉంటున్నావా, సోమరిగా ఉంటున్నావా?
మరి నిరో విరోధిస్తున్నావా? మాటల్ని అంగీకరిస్తున్నావా? అప్పుడు దేవుని మాటలను అంగీకరిస్తే, దేవుని వాక్యాన్ని వింటే, దేవుని మాటలు వింటే, వాటిని గ్రహిస్తే, మరి చెవులతో నువ్వు గ్రహించి నీ మనసులో నాటపడితే ఎలాగుంటుంది తెలుసా? నైపుణ్యత గల వ్యక్తి రాజులెట నిలిచినంట. అంటే నిపుణత గల వ్యక్తి. అంటే మీలో ఈ విష్టం ఏమైతుందంటే, ఈ వాక్యం నీలో ఏమైతుందంటే పని చేయటం ప్రారంభిస్తుంది. నువ్వు భూమిలో విత్తనం వేస్తే కదా అది మొలకెత్తి మరి పైకి వస్తుంది. అలాగే విత్తనం వంటి వాక్యాన్ని, ఈ జ్ఞానం వాక్యాన్ని, లేదా ఈ శక్తి గల ఈ వాక్యాన్ని సాత్వికముతో నువ్వు అంగీకరించినట్లయితే, విని గ్రహించినట్లయితే నీలో వర్కింగ్ స్టార్ట్ అవుతుంది. సోమరితనం వెళ్ళిపోతుంది, అశ్రద్ధ వెళ్ళిపోతుంది ప్రియులారా, బద్ధకం వెళ్ళిపోతుంది. అవును, ఇంకో విధంగా చెప్పాలంటే అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదించబడతాం.